నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి అరటికాయ బజ్జీలు అనమాట. ఈ అరటికాయ బజ్జీల కోసం వచ్చేసి నేనైతే ముందుగా శనగపిండి తీసుకొని అందులో సాల్ట్, కారం మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో తగినన్ని వాటర్ వేసుకొని మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారుగా, నేనైతే ఈ విధంగా కలుపుకున్నాను అనమాట. నేనైతే ముందుగానే అరటికాయని తీసేసుకొని తొక్క తీసేసి చక్కగా రౌండ్గా పలుచగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే అరటికాయ అనేది నల్లగపోతుంది కదా, అందుకని చెప్పేసి వాటర్లో సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు అన్ని వాటర్ తీసేసి వడగట్టేసి అరటికాయ ముక్కలన్నీ తీసుకొని శనగపిండిలో అద్ది ఆయిల్ ఆల్రెడీ వేడెక్కిందనమాట. ఆయిల్లో వేసి వీటిని వేసుకొని స్టవ్ అనేది మరి సిమ్లో కాకుండా మరి హైలో కాకుండా మీడియంగా పెట్టుకొని చక్కగా కాల్చుకోవాలి. ఇక్కడ అబ్జర్వ్ చేసారా, ఆయిల్ అనేది నేనైతే చాలా తక్కువ యూజ్ చేస్తాను. ఎందుకంటే మనకు టైం పడుతుంది, కాకపోతే ఆయిల్ అనేది వేస్టేజ్ అవ్వకూడదని చెప్పేసి గుంతగా ఉన్న ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ తక్కువ పడుతుంది అనమాట. కాకపోతే ఎక్కువగా వేయలేము ఒకేసారి. ఒక 2-3 టైమ్స్ మనము డీప్ ఫ్రై చేసుకుంటాము అరటికాయ బజ్జీలు అనేది. ఈ తక్కువ ఆయిల్లో వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక 5 to 6 times వేసుకోవాల్సి వస్తుంది. కొన్ని కొన్ని వేసుకుంటే కనుక ఆయిల్ అనేది తక్కువగా ఉంటుంది, వేస్టేజ్ అవ్వదన్నమాట. కావాలంటే చూడండి, ఇప్పుడు ఉన్న ఆయిల్ నేను డీప్ ఫ్రై చేసిన తర్వాత ఎంత మిగులుతుందో చూడండి, కొద్దిగా మిగులుతుంది అనమాట. ఆయిల్ మనము ఒకరోజు నెక్స్ట్ డే కానీ ఆ రోజు కానీ కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక 4, 5, 6 ఇలా వేసుకోవచ్చు. ఆయిల్ తక్కువేం కాదు, 6 వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నేను ఎప్పుడు మిరపకాయ బజ్జీలు చేసినా, అరటికాయ బజ్జీలు చేసినా, ఆనియన్ బజ్జీలు చేసినా లాస్ట్లో అయితే ఖచ్చితంగా నేను చేసుకునే బజ్జీలు టమాటా బజ్జీలు. టమాటా బజ్జీలు కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. కాకపోతే ఈ టమాటా బజ్జీలు వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా చిటపటలాడతాయి అనమాట. ఆయిల్ చిటపటలు పడుతూ ఉంటుంది మీద, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే టమాటా కదా, లోపల జ్యూస్ ఉంటుంది కాబట్టి అలా చిటపటలాడతాయి అనమాట. అలాగే ఇంకొక ఐటెం కూడా వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వచ్చేసి ఓన్లీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. అదే పిండిలో కూడా అద్దేసుకోవచ్చు, లేదంటే ఇట్లా మనం స్పైసీ తినాలి అనుకుంటే ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చక్కగా తినేటప్పుడు ఆనియన్స్, కొత్తిమీర చల్లుకొని పచ్చిమిర్చి తింటే చాలా బాగుంటాయి. అరటికాయ బజ్జీలలో కానీ టమాటా బజ్జీలకు కానీ ఎవరికైనా తినకపోతే ఒకసారి తిని చూడండి, చాలా చాలా బాగుంటాయి. అలాగే పచ్చిమిర్చి కూడా వేయించేటప్పుడు దానికి కొంచెం అడ్డు పెడితే మన మీద పడకుండా ఉంటుందన్నమాట ఆయిల్. చూసారా, ఆనియన్ కొత్తిమీర రెడీగా ఉంది. ఇక తినేయడమే అరటికాయ బజ్జీలు. ఇలా ఇంకా ఒక ప్లేట్లో చక్కగా బజ్జీలు తీసుకొని అలాగే ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకొని గార్నిషింగ్ చేసుకొని ఇలా చక్కగా అందంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, తినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. కొంతమంది అయితే లెమన్ కూడా పిండుకుంటూ ఉంటారు. నేనైతే లెమన్ పిండట్లేదు. ఒక అరటికాయ బజ్జీ తీసుకొని దాని మీద ఒక పచ్చిమిర్చి పెట్టి దాని మీద కొన్ని ఆనియన్స్, కొంచెం కొత్తిమీర పెట్టుకొని తిని చూడండి. వావ్, సూపర్ అనాల్సిందే కదా. ఎంతమందికి ఈ అరటికాయ బజ్జీలు నచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నేను వీడియో మధ్యలో చెప్పాను కదా, ఆయిల్ అనేది నాకు చాలా తక్కువ మిగులుతుందని.
ఇప్పుడు చూడండి, నేను గుంతగా ఉన్న ప్యానే యూజ్ చేస్తాను ఎప్పటికైనా సరే. ఆయిల్ అనేది మనం చాలా తక్కువ వేసుకోవచ్చు, వేస్టేజ్ అవ్వదు. అలాగే ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ నేను ఈ ప్యానే యూజ్ చేస్తాను అనమాట. నాకైతే చాలా చాలా తక్కువ ఆయిల్ మిగిలింది. అలాగే ఒకసారి ఎంత ఆయిల్ మిగిలిందో మీరు కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.